ముసల్లాని ముట్టు పొడలాని కొక్కి మొక్క అన్ని కూడా కొట్టి నోడలా చిమ్ముడు ఏడు ముద్దలు ఎల్లగట్టి అట్లా వాళ్ళకి వారి కళ్ళ మందు రమ్మంటే రావాలి వాళ్ళు పొమ్మంటే పోవాలరా రమ్మంటే రావాలి పొమ్మంటే పోవాలా రమ్మంటే రావాలి పొమ్మంటే పోవాలరా అవడి విల్లారా సౌడాలమ్మారా చలువాడు విల్లా
కన్న బిడ్డ సౌడలమ్మ యాపకాంత లింగము ఏనాడు వారి చేతిలో పుట్టిందో నా బిడ్డ సౌడలమ్మ నమ్మింది నా మనసు నమ్మింది నా బిడ్డ అని ఆగో లోకాల శంకరుడు ఆగో సౌడలమ్మను ఆగో శౌడులో విచ్చుకుంటున్నాడు ఆ శంకరుడు.
నా సపట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో? చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిందిరా కొడుకో కొడుకా. నీతి కన్నం లేదు, అవినీతి కన్నం ఎక్కువ ఉన్నది. పేరున్న బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇనే కాలమేనా? అంత కంప్యూటర్ అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులల్లో కనబడుతుంది. ఇక పొద్దుకంగా ఆరున్నర అయితే అయిపోయే సీరియల్ సీరియల్ మీద మన్ను అయ్య రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు కోడలా కోడలా కొడుకు పెళ్ళమంట, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటి వాడి పెళ్ళం అవుతుందా?
ఒక సీరియల్ కాదు.
ఇక అయిపోయి అయిపోయి ఆరు నెలల కింద కార్తీక దీపం. ఇక కార్తీక దీపం సీరియల్ అంటే నాకు ఒక ముచ్చట అది వచ్చింది.
ఏమి చేసింది ఆయన?
ఆరు నెలల కిందటకి మెదకు కథ కచ్చినాం, కథ కచ్చినాం వాళ్ళే. ఇక మేము తయారైదామని ఇట్లనే ఓ రూమ్ ఇచ్చిర్రు. తయారు కాగా ఓ ముసలమ్మ కట్టె పట్టుకొని కత్తలు లేడున్నారు కత్తలు లేడున్నారు అని మెల్లగా మేము తయారయ్యే రూమ్లోకి వచ్చింది. అవ్వ మేమే కత్తల్దామని అన్నవాళ్ళే. బిడ్డ సెల్లులలో కనబడతారు, యూట్యూబ్లలో కనబడతారు, టీవీలలో వస్తారు, చెప్ప తయారు గారు అన్నది. అవ్వ మేము తయారైతాం జర బయటకు పోరాదు అన్నాం. అన్న వాళ్ళ కట్టె పట్టుకుని ఒక గలం అవతల ఒక కాలేసింది. టైం అవుతుంది తల్లి బిడ్డ అని అడిగింది. అవ్వ ఏడున్నర అవుతుందో అని అన్నా. ఓ కొడుకో ఓ బిడ్డో, మీరున్న రూములా టీవీ ఉన్నది, కాసేపు కార్తీక దీపం సీరియల్ చూసిపోతావా అన్నది. అయ్యో పాపం మొలొచ్చింది, అమ్మ మొలొచ్చింది, అట్టే పోని తావురా అని గిట్లనే కురిసేసినాం. కురిసిలో కూర్చున్నది. కార్తీక దీపం సీరియల్ వాళ్ళని పడ్డది. కార్తీక దీపం సీరియల్ విలనెవరు?
మోనిత.
మోనిత. మోనితకు నువ్వు వంటలక్క అసలే పడది. ఇక వంటలక్క కూరగాయలు పోతుంది. మోనిత కార్లకెళ్ళి దిగి కోపం ఊరికి వస్తాను. ఈ ముసలిది బాగా చూసింది. ఓ బిడ్డ నేను సంపజీ కాడు చూడు, ఓ పోయాడు చూడు అంటే టీవీలో దానికి నచ్చుదా?
టీవీలో దానికి రాలే. అబ్బా వంటలక్కని చంపుతావా అని గురి చిట్ అన్నది. ఆ రోజు బీపీ గోలు వేసుకోలేదు అట ముసలిది. గచ్చ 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 అనుకుతుంది. గురి చిట్ అన్నది ఇటు అన్నది. వంటలక్కని చంపుతావా అని చేతి లోపల ఇంత కట్టి ఉండే. కట్టబట్టింది యాభై వేల టీవీ ఒక్క పెట్టి పెట్టింది. యాభై వేల టీవీ గోయిందా గోయిందా. అవ్వలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో అవ వచ్చే జన్మ లోపల ఏములాడకాడ బుచ్చగల్ల అయిపోతారే ఓ తమ్ములారా. ఈ జన్మకి ఎవరు ఎప్పుడు వస్తామో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ అంటే దబ్బరు దిబ్బరు వస్తారు. ఆగో అందుకే అందరు భగవంతుడు ఏదో రూపాన్ని వస్తాడట, ఉపశమనం చేస్తాడట. మన దగ్గర లేకుండా పెట్టే ఇళ్ళన్న చూపెట్టాలి. ఇవాళ దానం రేపటి కక్కెరకత్తది, రేపటి దానం ఎల్లుండి కక్కెరకత్తదాట. ఆగో భగవంతుని చేతి లోపల సౌడలమ్మ, భగవంతుని చెవిట లోపల నీలమైంది అంతదండి సౌడలమ్మ. ఇప్పుడు మా కొడతారు ఇక నాకు తెలియదా?
సౌడలమ్మ ఆనాడు చూసినమా భగవంతుని చేతి లోపల ఏనాడు నీలమైందో. ఇక నేను పోతా నా భార్య పార్వతీదేవి కోడి కడతానా అని లోకాల శంకరుడు చూసినవా. ఆగో పార్వతమ్మ మాల కట్టిండు లోకాల శంకరుడు. ఆగో భార్య పార్వతీదేవిని కళ్ళతోడు చూసిండు. పార్వతి తయారైన వారే రెడా?
I'm ready.
ఆగో మనం బయలుపోదామే, ఏ దేవుని గుళ్ళల్లో పూజలు చేసి మన బిడ్డ సంతానం ఎత్తుకుందామని లోకాల శంకరుడు లోకాల శంకరుడు పార్వతీదేవి నంది ఏనాడు చూసిన పుష్పక విమానం మీద కూర్చొని భార్య భర్తలిద్దరు ఎట్లా బయలుపోతున్నారు? రామ రామ ఎట్లా బయలుపోతున్నారు? ఏకు దమ్ము దూరాన వేములవాడ దగ్గర తొవ్వలా తొవ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారుల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న. ఏకు దమ్ము దూరాన వేములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారుల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న. నీ గుళ్ళ పూజలు వంటివే రాజన్న. ఏకు దమ్ము దూరాన వేములవాడ దగ్గర తొవ్వలా ఏ తుప్పల ముందున్నదా అని చెప్పవే రాజన్న, దారుల ముందున్నదా అని చెప్పవే రాజన్న. ఇక భార్య భర్తలు వాళ్ళే పోతున్నారు, ఇక భార్య భర్తలు వాళ్ళే పోతున్నారు. భార్య భర్తలు ఏనాడు గగనాల మీద శంకరుడు పార్వతమ్మ ఏనాడు బయలుపోతున్నదో వాడలెల్లుకుంటా మేడలెల్లుకుంటా వారి మేడలెల్లింటి పోగ వాడలెల్లి పొట్టు సావర దాడుతున్నారు. ఇయ భార్య భర్తలు రావో దేవుడో, ఇయ వాళ్ళు పోత ఉన్నారు రా నారాయణ, అది నర్రయంగాను ఉండే ఓ దేవుడో, ఇయ కోరాడి ఉండే నారాయణ. నర్ర జంగలి కోరడి వారు పెద్ద పురుడు మాట్లాడు జంగలి కోరు పెద్ద పురుడు కొట్లాడ జంగలి. శివాల గడిపి చీకటి కోనేరు మానవులు దారులు కుదురుకు పేరు యమధర్మరాజుల జంగలి లోపట ఇయ వాళ్ళన్న పోత ఉండ్రు ఓ దేవుడు. ఇయ ఏడేడు పద్నాలుగు నారాయణ, ఇయ పడ్డాలు సముద్రాలు యవ్వలాలో, ఇయ సముద్రాల మీద నాటావో దేవుడు. ఏ వాళ్ళ పోత ఉండ్రు నారాయణ. పార్వతమ్మ లోకాల శంకరుడు ఏడేడు పడ్డాలు సముద్రాల వించెల్లి ఏనాడు బయలుపోతున్నారు. ఆగో లోకాల శంకరుడు సినిమా నాడు సినిమా లోకాల శంకరుడు మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, దామరంటి వ్రాదాలు ధరణి మీద మోపుతలేరు. ఉగాది నాటి ఎండలు గువాడు కొడుతున్నాయి, మాధవ నాటి ఎండలు ఏనాడు మరలి కొడుతున్నాయో. ఇయ్యా ఎండల వేడికి రావో దేవుడా, ఇయ్యా ఎండల వేడికి రా నారాయణో. అది నెత్తి వీధి చెమట చూడే ఎవ్వలారో, అది నెత్తి వీధి చెమట చూడే ఎవ్వలారా, అది ముక్కు వీధి కట్టినది నారాయణో. ఏ ముక్కు మీది చెమట నాటావో దేవుడో, అది గద మీది కట్టినది నారాయణో. ఇయ గద మీది చెమట నాటావో దేవుడో, ఏ బొచ్చ మీది కట్టినది నారాయణో. గద మీది చెమట బొచ్చ మీది కట్టింది, బొచ్చ మీది చెమట ఏనాడు బొడ్డు మీది కట్టింది, బొడ్డు మీది చెమట మోకాళ్ళ మీదికి ఏనాడు వస్తున్నదో. బొడ్డు మీది చెమటవై మోకాళ్ళ మీదికి, మోకాళ్ళ మీద చెమటవై ఎడమ కాలు చిటిక నేల మీదికి ఏనాడు గత ఏనాడు బయలు వస్తున్నదే. ఏడేడు పట్టాలు సముద్రాల ఏనాడు ఆ చుక్కవై ఏనాడు సముద్రంలో పడ్డదా.
సముద్రంలో కూడా మచ్చ కంది గల శాప ఈ శాపల్లో మింగవట్టే నారాయణ, అది శాపల్లో మింగవట్టే నారాయణ. మింగక మింగింది కానీ శాప కక్కంగా కక్కత్తలేదే అవ్వలాలా. ఇది ఏమిటి కలిమాయ, ఏమిటి విచిత్రమా?